కార్మికులకు వచ్చి పని లేదు. ఒక భవన కార్మికులు ఖాళీగా ఒక ఉంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గితే అటు రాష్ట్రం జీడిపికి ఎఫెక్ట్ అవుద్ది, ఇటు సామాన్య దాని మీద ఎవరైతే జీవనోపాధి ఉంటుందో సుమారు 20, 25, 25, 26 యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మామూలు భవన కూలే కాకుండా అంటే 3 యూనిట్స్ 9 నుంచి 10,000 రూపాయలకి మన ఇంటి గుమ్మం మీద దొరికేది, ఇంటి గుమ్మం మీద డోర్ స్టెప్. అదే గాజువాకలో చూసుకుంటే 13 నుంచి 14,000 రూపాయలకి మన డోర్ స్టెప్కి మా లారీ ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి పర్ టన్ను 10 టన్నులు ఇది అందించేవారు. ఇది 10 టన్నులు, 10 టన్నులు అందించేవారు. అదే 10 టన్నులు వైజాగ్లో ఏ సీతమ్మధారకో లేకపోతే ఏ గాజువాకో లేకపోతే ఇంకో బీచ్ దగ్గర ఎక్కడైనా సరే వేయాలంటే 14 నుంచి 15,000 రూపాయలకి డోర్ స్టెప్కి ఇచ్చేవారు. నేను ఇది అప్పర్ లిమిట్ చెప్తున్నాను, లోవర్ లిమిట్ కాదు. ఒక 500 రూపాయలు 1000 రూపాయలు ఎక్కువేసే కదా ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇది వాస్తవాలు. మీరు ఏ ఇంటికి వెళ్ళి కొనుక్కున్నా సరే 4 నెలల కిందట ఎంతో దొరికింది అని అడిగితే చెప్తారు. అది ఇప్పుడు ఎంతో దొరుకుతుంది అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఈ రోజు వరకు అంటే రేపు మళ్ళీ ఏ రోజైతే వాళ్ళు అందిస్తామంటున్నారో అది అందిన ఇప్పుడు ఎంతో దొరుకుతుంది. అది విజయనగరంలో అయితే ఆ 10,000 రూపాయలు 9 నుంచి 10,000 రూపాయలు దొరికింది, 17 నుంచి 18,000 దొరుకుతుంది.
అదే గాజువాకలో అయితే మధురవాడలో అయితే 19 నుంచి 20 వేలు దొరుకుతుంది. ఏది 13 నుంచి 14 వేలు దొరికే ఇసుక 10 టన్నుల లారీ 3 యూనిట్స్. అదే విశాఖపట్నంలో అయితే ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా 14 నుంచి 15 వేలు దొరికే ఇసుక ఇవాళ 21 నుంచి 22 వేల రూపాయలకి ఇవాళ దొరుకుతుంది. ఇంకా మేము స్ట్రీమ్లైజ్ అవ్వలేదు, స్ట్రీమ్లైజ్ చేస్తాము, రేపు 15వ తారీఖు నుంచి ఇస్తున్నాము, 22 ఇస్తాము. ఆ రోజుకి దయచేసి దీన్ని రాజకీయ కోణంలో కాకుండా ప్రజల తాలూకా ఆలోచన దృష్ట్యా, ప్రజల తాలూకా శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం పెద్దలు, అధికారులు కొద్దిగా మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను. మీరు ఇది ఎప్పుడు నేను చెప్పిన విజయనగరము, మధురవాడ, విశాఖపట్నం ఎప్పుడిది కూర్చో, ఎప్పుడిది అక్కడ కూర్చో, అక్కడ కూర్చోనన్నా. ఎప్పుడిది ప్రభుత్వానికి 375 రూపాయలని సీ ఫీజు కట్టిన తర్వాత, అంటే మైన్స్ తాలూకా ఫీజు కట్టిన తర్వాత ఈ 10,000 రూపాయలు, ఈ 14,000 రూపాయలు, ఈ 15,000 రూపాయలు దొరికేది 10 టన్నుల ఇసుక. మరి మీరు ఉచితం చెప్తున్నారు కదా, ఉచితం అంటే ఈ 375 రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు కదా టన్నుకి. అంటే ఒక ఏదైతే ఇప్పుడు అంతకుముందు దొరికిన ప్రభుత్వంలో దొరికిన ధర ఏదైతే ఉందో ఈ 10,000 రూపాయల కంటే ఇంకా 3,500 రూపాయలు తగ్గించి దొరకాలి. Common sense point. Government fee కట్టినప్పుడు ఎందుకు 13 రూపాయలు ఇవ్వాలి, 13,000 రూపాయలకి 14,000 రూపాయలు ఎందుకు దొరకాలి? ఈ 13 నుంచి 14,000 దొరుకుతున్న మధురవాడ ఇసుక 4,000 రూపాయలు తీసేస్తే సుమారు 10,000 రూపాయలకి దొరకాలి. Common sense point. నీకు గవర్నమెంట్కి వచ్చి సీ ఫీజు కట్టినప్పుడు ఎందుకు 14,000 15,000 కట్టాలి, ఎందుకు దొరకాలి? అంటే ఇప్పుడు ఎక్కువ దొరుకుతుంది, ఎక్కువ దొరకకుండా ఆరు దొరికితే ఈ రేటుకి దొరకాలి. వైజాగ్లో 14,000 నుంచి 15,000 రూపాయలకి ఇంతకుముందు దొరికిన దాన్ని ఇవాళ 10,000 రూపాయలు దొరకాలి, 11,000 దొరకాలి.
ఈ రేట్లు దొరకలేదు సరికదా, ఇప్పుడు దొరుకుతుందేంటి 18, 20, 22. దయచేసి ఎక్కడ ఈ లోపం ఉంది, ఎక్కడ ఇది ఈ పెద్దలు వచ్చి దీంట్లో వక్ర భాషను చెప్పి ఎవరు దీన్ని దోచుకుంటున్నారు, ఏ విధంగా ప్రభుత్వం దీన్ని స్ట్రీమ్లైజ్ చేస్తుంది, స్ట్రీమ్లైజ్ చేయాల్సిన అవసరం ఉందనేది మా డిమాండ్. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఇంతకు 4 నెలల కిందట విజయనగరంలో దొరికిన ధర 9 నుంచి 10,000 కానీ 10 టన్నుల లారీ, మధురవాడలో 13 నుంచి 14,000 టన్నుల లారీ కానీ 10 టన్నుల లారీ దొరికిన ధర కానీ, లేదు మన విశాఖపట్నంలో వివిధ వార్డుల్లో 14 15 వేల ధర కానీ, ఇది వాస్తవం కాదా ముందా మీరే వెరిఫై చేయండి. పోనీ 4 నెలలతో ఈ కొమ్ముతుంది పక్కన పెడేద్దాం, ఈ ధర కంటే తక్కువ రావాలి కదా మరి. ఉచితమైనప్పుడు ఈ ధర కంటే తక్కువ రావాలా వద్దా చెప్పండి. దయచేసి ఆలోచన చేయండి. దీన్ని రాజకీయ కోణంలో తీసుకోవద్దు, సామాన్య ప్రజల తాలూకా ఆవేదనగా తీసుకోండి. దయచేసి కొద్దిగా ఆలోచన చేయండి. ప్రభుత్వంలో పెద్దలు, పెద్దల చేత అధికారం పొందిన పెద్దలు ఈ రకంగా ఉంటే ఏ విధంగా సామాన్యులు బతుకుతారు చెప్పండి? ఏ రకంగా భవన కార్మికులు బతుకుతారో చెప్పండి? దాని మీద ఆధారపడిన కన్స్ట్రక్షన్ ఆధారపడిన ప్రధానికం ఏ విధంగా బతుకుతారో చెప్పండి. ఆలోచన చేయండి. అందుకే మేము ముందుకు వచ్చారు. నిన్న ఈ పత్రికా ప్రకటనలు, ఇవాళ ఉదయం పేపర్లో వచ్చిన ప్రకటనలు అవన్నీ చూసిన తర్వాత గత ప్రభుత్వం సేన్ రైస్ పెట్టింది టన్నుకి 370 రూపాయలు. ఇప్పుడు మీరు వచ్చిన ఇసుక ఉచితం అన్నారు, ఫైన్. ప్రజలు మిమ్మల్ని ఆమోదించారు, ఫైన్. మీరు అధికారంలోకి వచ్చారు, సంతోషం. మరి అది తగ్గాలి కదా, తగ్గాలని కోరుకుంటున్నాను.
అక్టోబర్ 15 నుంచి అని చెప్తున్నారు.
అక్టోబర్ 15 నుంచే. నేను ఇప్పుడేమి ఈ రోజు కాదు, ఈ రోజు వచ్చిన రేట్లు ఇవి. ఏవి ఇందాక చెప్పిన విజయనగరంలో 14,000, 18,000, ఇక్కడ వచ్చిన 20,000, 22. ఈ రోజు దాని మీద నేను మాట్లాడట్లే. ఈ 4 రోజుల్లో ఈ దోపిడీ జరిగింది, సరే పక్కన పెట్టేద్దాం. అక్టోబర్ 15 మీ చెప్పిందే నేను ఉత్తరాన్ని ప్రయత్నించి ఉదయం పేపర్ పేదవాడు ఇబ్బంది పడుతున్నాడు, మీరు ఈ రకమైన మాటలు మాట్లాడడం సమంజసం కాదు అని బతిమాల. చూడండి మార్కెట్లో, నేను స్వయంగా నిన్న మార్కెట్కి పోయాను. వైజాగ్లో పోతే ఇంకెక్కువ ధర ఉంటుంది, నేను విజయనగరంలో పోయాను. అక్కడికి ఇక్కడికి ఇది కాసంపాలెం సిటీ కాబట్టి కొద్దిగా ఎక్కువ ధర ఉండొచ్చు, విజయనగరంలో కొద్ది తక్కువ ఉండొచ్చు, కొంచెం చూద్దామని చెప్పింది. చూస్తే కందిపప్పు వచ్చి 155 నుంచి 160 రూపాయలు ఉంది. రిఫైండ్ ఆయిల్ వచ్చి 130 నుంచి 145 రూపాయలు ఉంది క్వాలిటీని బట్టి. అదే పామాయిల్ వచ్చి 100.
అనొచ్చు, ఓ మరి దేశం అంతా పెరిగింది కదా మనం ఏం చేస్తామని చెప్పింది. అప్పుడే ప్రభుత్వాలు, ఆ దేశమంతా పెరుగుతున్న ప్రభుత్వాలు, అప్పుడే మనం ప్రభుత్వాలు వచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్లో మనం ఇన్వాల్వ్ అయ్యి అప్పుడే కదా మన రైతు బజార్లో ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంపలు అమ్మేవాళ్ళం మర్చిపోయావా? ఎన్ని సందర్భాలు చేశాం. ఎందుకు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాం, ఒక చిన్న విషయం చెప్తాం. ఉల్లిపాయలు ఇవాళ మార్కెట్లో వచ్చి, ఇవాళ ఓపెన్ మార్కెట్లో పెద్ద ఉల్లిపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు రూపాయలు 10 నుంచి 15 రూపాయలు అక్కడ నుంచి ఎక్కువ ఉంది. అవును బాబు మీరు అనొచ్చు, మరి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. ఎస్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఖర్చు నేను కూడా అంగీకరిస్తాను. అక్కడే మా ప్రభుత్వాల దగ్గర పడతాను. ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చుని ప్రభుత్వాలు తెప్పించి ఆ 55 రూపాయలకి ఇస్తే సరిపోయే. అప్పుడు దేశమంతా ఒక రేటు. అదే ప్రభుత్వాలు చేయవలసిన పని. సింపుల్, ఇదేమి పెద్దగా ఇదే దీనికి ఎక్స్పీరియన్స్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని కార్డులకి ఆ పప్పు ఇచ్చారు, సప్లై చేశారు. ఎప్పుడైతే నువ్వు తక్కువ సప్లై చేసావో ఇంకా ఆ డీలర్ వాళ్ళు ఇష్టం, ఎవరి మీద నేను ఆపాదించట్లేదు. ఒకరి మీద విమర్శించడానికి ఉన్న శ్రద్ధ, ఒకరి మీద తోసేయడానికి బండరాయి వేయడానికి ఉన్న శ్రద్ధ పనిమేం లేదు. అది నా తాలూకా అభిప్రాయం. దయచేసి ఆలోచించండి. నిన్న రోజున మనం చూస్తున్నాం మన స్టీల్ ప్లాంట్ది, ఇవాళ కూడా స్టేట్మెంట్ చూశాను. డిప్యూటీ సీఎం గారు వచ్చి ఇంతకుముందు అందరూ కలిసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదని అన్నారు. అందరూ కలిసి ఉన్నా కలిసి లేకపోయినా ఆ రోజు ప్రభుత్వం వద్దంది కాబట్టి గత ప్రభుత్వంలో ఈ ప్రక్రియను ముందుకెళ్ళనీకంటే ఆపుకొచ్చాం. సరే, ఇప్పుడు మీకు అధికారం ఉంది, ఆపండి. మీరు భాగస్వాములు కదా, కూటమిలో వ్యక్తులు కదా, ఆపండి. ఇందాక రాజ్యసభ మెంబర్ గారి తాలూకా స్టేట్మెంట్ కూడా చూశాను. ఓ మంచి జరుగుతుంది రాబోయే కాలంలో స్టీల్ ప్లాంట్ మీద అని చెప్పారు. సంతోషం, జరిగితే జరగాలనే కోరుకుంటున్నాం. స్టీల్ ప్లాంట్ విషయంలో ఎవరి మీద మేము రాయేసాలనే ఆలోచన మాకు లేదు. ఎవరి మీద ఎత్తి మీద బండరాయి వేసాలనే ఆలోచన మాకు లేదు.
స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ఉండాలి, ఇది ప్రభుత్వ సంస్థకే ఉండాలి, ప్రైవేట్ పరం కాకూడదు అనేది మా డిమాండ్, మా కోరిక. సరే, మీరేం మాట్లాడినా మేము పట్టించుకోం, మా మీద ఏ రాళ్ళు ఇచ్చినా మేము పట్టించుకోం, మాకు కావాల్సిన రిజల్ట్ ఆలోచించేయండి. ఇకపోతే మీకు చెప్పాను, ఇంతకుముందు కూడా చెప్పాను, రేపు ఈ నెలలో అసెంబ్లీ ఉందంటున్నాను, ఉందో లేదో తెలియదు, ఉంటే అసెంబ్లీలో కూడా రీచ్ చేస్తాను. రేపు ఎల్లుండో ముఖ్యమంత్రి గారికి కూడా ఒక లేఖ రాస్తున్నాను, పోలీస్ డీజీపీకి కూడా ఒక లేఖ రాస్తున్నాను. మార్చి నెలలో మళ్ళీ రిపీట్ చేస్తాను, మార్చి నెలలో మన విశాఖ పోర్టుకి 25,000 కేజీల డ్రగ్స్ వచ్చాయి. ఇది ఇంటర్పోలు సిబిఐ కలిపి దాన్ని అక్కడ వాళ్ళు ట్రాక్ చేసి ఇక్కడ వచ్చి పట్టుకోవడం జరిగింది. సంధ్యా ఆక్వాకు వచ్చాయని చెప్పి దాని మీద వచ్చి అప్పుడున్న ప్రభుత్వం మా మీద, మేము వచ్చి ఆ ప్రభుత్వం కాదు కాదు ఇది TeluguDesamParty పెద్దలని, ఆ తీరా మా చూస్తే ఫైనల్గా ఆ సంధ్యా ఆక్వా అది వచ్చి పురంధేశ్వరి గారి తాలూకా చుట్టాలని, వాళ్ళ నీరెస్ట్ అండ్ డియరెస్ట్ ఆ ఫ్యామిలీస్ అని అది బయటకు వచ్చింది. అప్పుడు ఏమైంది? ఇప్పుడు వచ్చి ఏమైంది? మార్చి నెలలో వచ్చిన సిబిఐ, మార్చి నెలలో వచ్చిన ఇంటర్పోలు, గరుడ అనే ఇన్వెస్టిగేషన్ దాంట్లో భాగంగా జరిగిన ఈ విషయం ఇప్పుడు వచ్చి రాలే. ఆశ్చర్యంగా ఉందే, ఏంటైంది? ఏమిటి ఇందులో ఉన్న లకోణం? అయితే అడగచ్చు, మీరు ఎందుకండి దాన్ని పదే పదే అడుగుతున్నాను? ఎస్, అడుగుతాను. ఈ ప్రాంతవాసిగా మా విశాఖపట్నం పోర్టులో ఇలాంటి సంస్కృతి, డ్రగ్స్ ఇలాంటివి చేసే సంస్కృతి మాకు లేదు అనేది గాఢంగా నమ్మిన వ్యక్తిగా, ఏ ఒక్కరు చేసినా సరే అది క్షమించడానికి నేరంగా, అందుకు వాస్తవాలు బయట రావాలని అడుగుతున్నా. ఇది అర్థం అవ్వట్లేదు ఇలాంటివి. కాబట్టి ఇవాళ మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను, దయచేసి దీని మీద ప్రభుత్వం ఇప్పటికైనా సరే మీ తరపు నుంచి కూడా మీరు దాన్ని ఏం జరిగిందో అడగవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
ప్రభుత్వానికి ఉంది. అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా ఔన్నత్యాన్ని కాపాడడానికి అది ప్రైవేట్ పరం కాకూడదని దయచేసి ప్రభుత్వం పెద్దలు, మీ కూటమి నిస్వార్థంగా ఎక్కడ స్వార్థపూరితం లేకుండా దాన్ని ఆపే ప్రయత్నాలు చేయండి. ఆ ప్రయత్నాల్లో భాగంగా మా మీద ఏం మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మా చిత్తశుద్ధి మాకు తెలుసు, మా హయాంలో మేము ఏ రకంగా దాన్ని ఆపుకొచ్చాము. అదేవిధంగా సామాన్యులకు వచ్చి ధరలు అంటుబాటు లేకుండా నిత్యావసర సరుకులన్నీ ఆకాశం కనిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికైనా దయచేసి ఒక రివ్యూ చేసి మార్కెట్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ప్రభుత్వం ధరలు తగ్గించే, లేకపోతే ఆ సరుకును పైనుంచి తెచ్చి మన రైతు బజార్లోనో లేకపోతే ఎక్కడ ఎఫ్ఈ షాప్లోనో పెట్టి ప్రజలకు అందుబాటులో తెచ్చినట్టుగా ఆ రాష్ట్ర వాడికి కానీ, లేదు ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటున్న ఒక 13 నుంచి 14 వేలు దొరికిన 18 లారీ ధర, అలాగే.
ఆ ఇసుకని వెసులుబాటులోకి అందుబాటులోకి వచ్చిన ఏర్పాటు ప్రభుత్వాలు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని, అధికారులను అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. అది అయిన తర్వాత 15 అయిన తర్వాత 20 అయిన తర్వాత మళ్ళీ దీని మీద మాట్లాడతాం. ఓకే చెప్పండి.
సార్, అసలు ఈ డ్రగ్స్ కి సంబంధించి
సార్, మీ ప్రభుత్వ హయాంలోనే
అమ్మ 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 చెప్తుంది చెప్పు.
పెద్ద ఎత్తున ఇసుక కుంభకోణం జరిగింది అని అనేక రకాల విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఈ పాలసీ అమలు కాకముందే మీరు ధరల కంపారిజన్తో కూటమి ప్రభుత్వానికి సజెషన్స్ ఇస్తున్నారు కదా సార్, క్లారిటీ ఏం చెప్తారు?
నేను అంటుంది ఒక్క నిమిషం. 13,000 రూపాయల నుంచి 14,000 రూపాయలకి మధురవాడలో ఇసుక దొరికేది. 10 ఆ ఇసుక చెప్తే వాళ్ళు తెచ్చి నీ ఇంటి దగ్గర వేసేవారు. అదే విజయనగరంలో అయితే 9 నుంచి 10,000కి వేసేవారు. అదే విశాఖపట్నంలో అయితే 14 నుంచి 15 వేలకి వేసేవారు, ఇంక్లూడింగ్ సేమ్ డే GST కలిపి. నిన్నటి రోజున ఇవాళ పత్రికలు చదివాను, అధికారులు వచ్చి ఇచ్చి అదే లారీని వచ్చి ఇప్పుడు 13 నుంచి 15,000 14,000 చెప్తున్నారు. ఇప్పుడైతే 20,000, 22,000, 25,000 ఉంటుంది. ఇప్పుడు సంగతి వదిలేద్దాం, నేనేమి దానికి వెళ్ళను. అధికారంగా ప్రకటించిన తర్వాత ఇంతకంటే తక్కువ రావాలి కదా, నా ప్రశ్న అది. అప్పుడు ఎవరు కుంభకోణాలు చేశారా, ఎవరు కుంభకోణాలు చేయబోతున్నారా, చేస్తున్నారా అప్పుడు తెలుస్తుంది. నేను దానికి వెళ్ళను. అర్థమైందన్నా? ఇంకేమేమి చెప్పాలో చెప్పు.
సార్, ఈ డ్రగ్స్ కి సంబంధించి అసలు ఈ కేసు తేలుతుందా తేలదా?
నాకు
ఎందుకు గవర్నమెంట్ అంటే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది మీరే చేశారు, మీకే సంబంధించింది అనేది ఎన్నో విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు వీళ్ళే అధికారంలో ఉన్నారు, కూటమి మీ మీద విమర్శలు చేసిన వాళ్ళందరూ అధికారంలో ఉన్నారు.
ఇప్పుడేం మాట్లాడలేదు, అదే కదా దౌర్భాగ్యం.
అసలు ఈ కేసు అసలు బయటకు వస్తుందా రాదా?
అందుకే నేను డిమాండ్ చేస్తాను పదే పదే. రేపు అందుకే అసెంబ్లీ అయినప్పుడు అసెంబ్లీలో నేను కౌన్సిల్లో అదే కౌన్సిల్ లీడర్గా, ఎల్ఓపిగా, లీడర్ ఆపోజిట్గా రేజ్ చేస్తాను. రైటింగ్లో ముఖ్యమంత్రి గారు రాస్తాను, డీజీపీ రాస్తాను, సిబిఐకి కూడా రాస్తాను.
అంటే ఇంటర్పోల్ నుంచి వచ్చిందనే సమాచారంతో వైజాగ్ పరువే పోయింది.
అదే ఇప్పుడు నేను అదే కదా, అందుకే మార్చి నుంచి నేను ఇప్పుడు ఇది మూడో ప్రెస్ మీట్.
ఇప్పుడు దాన్ని ఏ విధంగా
ఏం చేయమంటావు? మార్చి నుంచి, మార్చి 25వ తారీఖున ఎప్పుడో జరిగింది ఎలక్షన్ టైంలో. ఇప్పుడు వచ్చి ఎన్నిసార్లు అడిగినా ఏమి దానికి సమాధానం చెప్పరు, కుక్కుమండ్రు కిక్కుమండ్రు, నాయకులు మాట్లాడరు.
ఇంత ఉపయోగం ఏంటి? నేను నీలాంటి మాతోనే ఆవేదనతోనే ఉన్నాను, అందుకే నేను మాట్లాడుతున్నాను.
సార్, ఒక మండల సభ్యులుగా మీరేమైనా సిబిఐకి లేఖ రాసేది ఏమైనా ఉందా దీని మీద?
రాస్తాను, చెప్పాను, ఇంత చెప్పాను కదా. ఏమని మండలంలో మాట్లాడతాను, ముఖ్యమంత్రి గారికి డీజీపీకి రాస్తాను, సిబిఐకి కూడా లేఖ రాస్తాను యాజ్ ఎల్ఓపి లెటర్ ఆఫ్ ఆపోజిషన్గా. ఇగో ఈ పారా రిమార్క్స్తో ఇవన్నిటితో దీని మీద వాస్తవాలు బయటికి చెప్పి మాకందరికీ ఉపశమనం కలిగించండి మా ప్రజలకి అని అడుగుతాను.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు సార్. అంటే రైల్వే జోన్కి సంబంధించి కానీ, లేదంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉండడం కోసం కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ కేంద్రం మీద ఎలాంటి ఒత్తిడి తేవాలని మీరు ఒక సజెషన్ ఇస్తారు సార్?
ఎలాంటి ఒత్తిడి ఎలాంటి ఒత్తిడి తేవాలి? రేపు ఉదయమే రిజైన్ చేసేయాలి, లేకపోతే ఎల్లుండి ఉదయం వచ్చి అక్కడ నుంచి వచ్చేయాలని నేను కోరను. ఆయనకున్న బాధ్యత ముఖ్యమంత్రిగా రైల్వే జోన్కి సంబంధించి కావాల్సిన ల్యాండ్ అంతా కూడా గత ప్రభుత్వంలో మేము అన్ని కూడా ఇచ్చాము. ఇక్కడ నుంచే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. మీ సోదరులు అడిగితే ఇది కూడా నేను డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా చూపెట్టాను. ఎందుకు ఆలోచన చేస్తారో అర్థం అవ్వట్లేదు. దయచేసి డేట్ ఫిక్స్ చేసుకుని వస్తారని ఆశిస్తున్నాను. ఈసారి అయినా సరే, ఈ తాలూకా ఈ టూర్లో అయినా సరే. అలాగే ప్రత్యేక హోదా మీద కూడా డిమాండ్ చేయాలని కోరుతున్నాను. ఆయన చిత్తశుద్ధి ఉండి చేయాలనే తపన ఉంటే ఆ పని చేస్తారు, లేదంటే ప్రజలు చెప్తారు.
గతంలో అది మీరు కేటాయించిన వాటర్ బాడీ అనేది ఆరోపణలు చేశారు. ఇప్పుడు అదే స్థలం మళ్ళీ కేటాయిస్తున్నారు రైల్వే.
అదే బాబు చెప్పాను కదా, అప్పుడు వాటర్ బాడీ అని చెప్పిన దాని మీదే అప్పుడే మేము వచ్చి జాయింట్ ఇన్స్పెక్షన్ వేసాం. వేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు అగ్రి అయ్యారు, దాన్ని తీసుకున్నారని కూడా ఇక్కడే అంటే మీరు ఒక సోదరులు లేచి లేదు లేదు అలాంటి లేదు కాదు, వాస్తవం కాదు, ఇది వాళ్ళు అగ్రి అయ్యారు అని చెప్పేసి మీకు కాగితం కూడా చూపెట్టాను ఆ రోజు నేను. మళ్ళీ అదే స్థలంలో కదా ఇప్పుడు తీస్తున్నారు. అప్పుడు అగ్రి అయిందే, ల్యాండ్స్ అన్నీ అప్పుడు ఇచ్చేసాం. కూడా not only zone, అది మా డిమాండ్. డివిజన్ ఆఫీస్తో కూడుకున్న జోన్ ఉండాలి,
అంటే వాల్తేరు డివిజన్ కొనసాగించాలనేది.
డివిజన్తో పాటు జోన్ ఉండాలి.
సార్, మొన్న సీఎం రమేష్ మాట్లాడుతూ గత భూమి ఇవ్వలేదు కాబట్టి లేట్ అయింది, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి తప్పించాడు కాబట్టి కాంట్రాక్ట్ కారణమవుతుందని
సార్ ఇగో ఎవరు మాట్లాడినా నేను దానికి సమాధానం చెప్పను. ఫైల్లో డేట్లు ఉంటాయి కదా, ఫైల్లో డేట్లు ఉంటాయి కదా, ఆయనే కదా రైల్వే చైర్మన్. ఆ ఫైల్స్ అన్నీ ముందు పెట్టమనండి, తెలిసిపోతాయి కదా. కమిటీ చైర్మన్ ఇప్పుడు ఏదో అనుకుని నేను పేపర్లో చదివాను, ఆయన Railway parliament standing committee అంటే ఇది పవర్ఫుల్ కమిటీ.
parliament standing.
స్టాండింగ్ కమిటీ అంటే చిన్న మాట కాదు. ఆ కమిటీ జరుగుతున్నప్పుడు వాళ్ళే పూర్తిగా అడిగిన దాని ప్రతిదానికి రెస్పాన్సిబుల్గా ఆ సంబంధిత శాఖలు చెప్పాలి. కాబట్టి ఆయన అడగమనండి.